Gandhi, Mohan Das K Gandhi. ఒక పిస్టల్, మూడు బుల్లెట్లు, పాయింట్ బ్లాంక్. జనాలు శ్రీరామున్న వదలలేదు, సీతను అడవులకు పంపించాడని. మరి గాంధీని ఎలా వదిలేశారు? ముస్లిం గుంపులు హిందూ మైనారిటీస్ వాళ్ళని అటాక్ చేసి చంపేసి రేపులు చేసి ఫోర్స్ఫుల్గా కన్వర్ట్ చేసి హిందువులని దోచుకొని తగలెట్టేశారు. కంట్రీ ప్రాబ్లమ్స్ని తన సెక్షువల్ స్ట్రగుల్స్తో లింక్ చేసి ఒక డెబ్బై ఏడేళ్ల ముసలాడైన గాంధీ ఒంటి మీద బట్టలన్నీ విప్పేసి తనతో పాటు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళ అమ్మాయిని రూమ్లోకి తీసుకెళ్ళి కావాలంటే ప్రూఫ్గా మీ అందరూ వచ్చి చూసుకోండి అన్నాడు. గాంధీకి ఆల్రెడీ పెళ్ళయి కస్తూర్బా అనే వైఫ్తో నలుగురు పిల్లల్ని కన్నాడు. కాదు కాదు, చంపేశాడు. హిందూ ముస్లిం యూనిటీ పోయి హిందూ ముస్లిం పార్టీషన్ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఫ్రీడమ్ స్ట్రగుల్ని తీసుకోపోయి రిలీజియస్ పాలిటిక్స్లో కలిపేశాడు. పాకిస్తాన్కి యాభై ఐదు కోట్లు ఇచ్చే వరకు నిరాహార దీక్షలు చేశాడు. హిందూ అటాక్స్ మీద నీతులు కక్కిన గాంధీ ముస్లిం వైలెన్స్ని మాత్రం జస్టిఫై చేశాడు. ఇండియా ఏమో రక్తంతో తడిసిపోయింది. గాంధీ అహింసకి రిజల్ట్గా మొత్తం హింసే జరిగింది. ఒక సాఫ్టర్ వర్షన్ ఆఫ్ గాంధీని టెక్స్ట్ బుక్స్లో పెట్టారు. Gandhi father of the nation అంట. గాంధీని ఎందుకు చంపాల్సి వచ్చింది? హిందూ కమ్యూనిటీ అప్పుడే కన్ఫ్యూజ్ అయింది. నేను చిన్నప్పుడు స్కూల్లో ఉండేటప్పుడు గాంధీ గురించి చాలా జోక్స్ వినేటోడిని, అడల్ట్ జోక్స్. అవన్నీ ఇక్కడ చెప్పడం కుదరదు, కానీ అసలు సందర్భమే లేకుండా, ఎలాంటి రిలవెన్స్ లేకుండా ఇలాంటి జోక్స్ ఎందుకు వచ్చాయని అప్పుడు అర్థం కాల, ఇప్పుడు అర్థమవుతుంది. There is so much relevance to it అని. ఎందుకంటే గాంధీ నిజ జీవితంలో కూడా అలాంటి పనులే చేసేవాడు కాబట్టి. వాటిల్లో ఒకటే ఈ సెలిబసీ ఎక్స్పెరిమెంట్స్. తన బ్రహ్మచర్యం అదుపు తప్పిందేమో అని భావించి సర్వేంద్రియాల మీద నిగ్రహం ఉందా లేదా అని టెస్ట్ చేసుకోవడమే ఈ celibacy experiments. But in a more disturbing way. Nineteen forty six forty seven టైంలో ఒక డెబ్బై ఏడేళ్ల ముసలాడైన గాంధీ ఒంటి మీద బట్టలన్నీ విప్పేసి తనతో పాటు ఒక పద్దెనిమిది ఇరవై ఏళ్ళ అమ్మాయిని రూమ్లోకి తీసుకెళ్ళి తనకిష్టం లేకపోయినా తన బట్టలు మొత్తం విప్పించేసి ఒకే రూమ్లో ఒకే బెడ్ మీద పడుకోబెట్టుకుని నిగ్రహంగా ఉంటాడో లేదా అని టెస్ట్ చేసుకునేవాడు. టెస్ట్ చేసుకోవడం అంటే జస్ట్ కళ్ళు మూసుకుని పడుకోవడం మాత్రమే కాదు కదా, అక్కడ పట్టుకో ఇక్కడ పట్టుకో ఇవన్నీ ఉంటాయేమో కదా. ఎందుకంటే ఆ థాటే ఒక కంత్రీ థాట్. మరి కంత్రీ పనులు ఎందుకు ఉండవు? అండ్ ఆ అమ్మాయి ఎవరో కాదు, తన సొంత మేనకోడలు మను గాంధీ. తనకు అమ్మా నాన్న ఎవరూ లేరు, గాంధీనే తండ్రిగా భావించి తోడుగా ఉండేది. సో గాంధీ ఏం చెప్పినా చేసినా తప్పక వేరే దారి లేక ఒప్పుకోవాల్సి వచ్చేది, ఇష్టం ఉన్నా లేకపోయినా. ఎందుకంటే తన life totally depended on Gandhi.
అలా మను గాంధీ మాత్రమే కాదు, తర్వాత తన రిలేటివ్ అయిన Abha Gandhi, seventeen eighteen year old young woman, ఆ తర్వాత తన పర్సనల్ డాక్టర్ అయిన సుశీలా నాయర్తో తన ట్వంటీస్లో, ఆ తర్వాత సోషలిస్ట్ లీడర్ అయిన జయప్రకాష్ నారాయణ వాళ్ళ వైఫ్ ప్రభావతి నారాయణతో తన నలభై ఏళ్ల వయసులో, ఆ తర్వాత ఆశ్రమంలోని మేనేజర్ వాళ్ళ వైఫ్ కంచన్ షాతో ఒక్క రాత్రికి మాత్రమే బలవంతంగా ఒప్పించగలిగాడు. కానీ వాళ్ళ మేనకోడలు మను గాంధీ, అభా గాంధీ మాత్రం రోజులు రాత్రులు గడపాల్సి వచ్చేది. వాళ్ళెవ్వరు కూడా ఎందుకు రెఫ్యూజ్ చెయ్యలేదు అని అంటే అందరూ కంప్లీట్గా గాంధీపై డిపెండెంట్ కాబట్టి. No other source of income, no family, nothing. ఎదురు చెప్పే ఛాన్సే లేదు. మోస్ట్ పవర్ఫుల్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ కదా. ఇంతకంటే బానిసత్వం, నిస్సహాయత, దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? గాంధీతో ఉన్న అసోసియేట్స్ అందరూ ఈ హైట్స్ ఆఫ్ మ్యాడ్నెస్ని ఖండించారు. నువ్వు చేస్తుంది తప్పు, నీ ఎక్స్పెరిమెంట్స్ వల్ల ఈ అమ్మాయిల జీవితాలు ఎందుకు పాడు చేస్తున్నావు అని. నేనేం వాళ్ళతో చేయట్లేదు పాడు చేయడానికి, కావాలంటే ప్రూఫ్గా మీ అందరూ వచ్చి చూసుకోండి అన్నాడు. అంటే ఆ అమ్మాయిని గాంధీ మాత్రమే కాదు ఊరంతా అలా చూడాలంట. అసలు తలకాయలో ఏముంటే ఇలాంటి ఆలోచనలు వస్తాయి? సో ఎవరు ఎంత చెప్పినా నేను ఆపను, ఆపితే నేను చేస్తుంది తప్పు అని ఒప్పుకోవాలి. నేను తప్పు చేయట్లేదని నాకు తెలుసు, అది spiritual purity and self control కోసం చేస్తున్న టెస్ట్ అని ఒక సిల్లీ జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు. ఆ జస్టిఫికేషన్కి వరల్డ్లోని లీడింగ్ సైకాలజిస్ట్ కూడా అన్నారు, ఇది స్పిరిచువల్ ప్యూరిటీ కాదు, స్పిరిచువల్ ముసుగులో చేస్తున్న ఎక్స్ప్లాయిటేషన్ అని. అప్పట్లో జనాలు బ్రిటిష్ బానిసత్వానికి అలవాటు పడిపోయి, కొరడా దెబ్బలకు అలవాటు పడిపోయి గాంధీ చేస్తుంది తప్పు అని గొంతెత్తి చెప్పలేక సైలెంట్గా ఉండిపోయారు. అదే ఈ టైంలో ఎవడైనా అలా చేసుంటే ఎంత పెద్దవాడైనా కానీ రోడ్డు మీద గుంజి తరిమి తరిమి కొట్టేవాళ్ళుగా. మరి గాంధీ చేసిన దాని గురించి మీరేమంటారు? నైన్టీన్ ఫార్టీ సిక్స్లో హిందూ ముస్లిం రైట్స్ రేకెత్తాయి. కలకత్తాలో స్టార్ట్ అయ్యి బీహార్, బెంగాల్ మొత్తం ఒక పెద్ద లెవెల్లో కమ్యూనల్ వైలెన్స్ జరుగుతుంది. డైరెక్ట్ యాక్షన్ డే అని బెంగాల్లోని నోకలీ డిస్ట్రిక్ట్, అదే ఇప్పుడు మారిన బంగ్లాదేశ్లో ముస్లిం గుంపులు హిందూ మైనారిటీస్ వాళ్ళని అటాక్ చేసి చంపేసి రేపులు చేసి ఫోర్స్ఫుల్గా కన్వర్ట్ చేసి హిందువులలోని దోచుకొని తగలెట్టేశారు. గాంధీ అక్కడికి వెళ్ళి శాంతి శాంతి అన్నాడు కానీ ఏం చెయ్యలేకపోయాడు. అప్పటిదాకా చేసిన నాన్ వైలెన్స్ ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అయ్యాయి. తర్వాత బీహార్లో ముస్లింలపై ప్రతీకారంగా హిందువులు వైలెంట్ అటాక్స్ చేశారు. ఇవన్నీ చూసి గాంధీ నాన్ వైలెన్స్ మార్గాన్ని ఫాలో అయిన కాంగ్రెస్ లీడర్స్ అండ్ జవహర్లాల్ నెహ్రూ నెత్తిన గుడ్డేసుకుని కూర్చున్నారు. Gandhi free India movements, unity methods అన్నీ ఫెయిల్ అవుతున్నాయని కంట్రీ ప్రాబ్లమ్స్ని తన సెక్షువల్ స్ట్రగుల్స్తో లింక్ చేసి ఇలాంటి ఒక టఫ్ సిచ్యువేషన్లో ఈ కమ్యూనల్ రైట్స్ని ఆపడానికి ట్రై చేయకుండా సెలిబసీ ఎక్స్పెరిమెంట్స్ అనే పత్యాపారాలు పెట్టుకున్నాడు డెబ్బై ఏడేళ్ల వయసులో. దేశాన్ని కాపాడడానికి తన సెక్షువల్ డిజైర్స్ వల్లే నాన్ వైలెన్స్ పనిచేయట్లేదని, లస్ట్ అనేది వైలెన్స్ అని, దాన్ని కంట్రోల్ చేసే బ్రహ్మచర్యం నాన్ వైలెన్స్ అహింస అని అక్కడి నుంచి తీసుకున్నాడు నాన్ వైలెన్స్ అనే కాన్సెప్ట్. గాంధీస్ పర్స్పెక్టివ్లో బ్రహ్మచర్యం అంటే ఏంటి? గాంధీకి ఆల్రెడీ పెళ్ళయి కస్తూర్బా అనే వైఫ్తో నలుగురు పిల్లల్ని కన్నాడు. అక్కడ ఇక్కడ తిరిగి పాలిటిక్స్లో కలిసి ఇండియాని లీడ్ చేయాలి అని ముప్పై ఏడేళ్లప్పుడు బ్రహ్మచర్యం తీసుకున్నాడు. కానీ తన భార్య పిల్లల్ని తన ఆశ్రమంలోనే పెట్టుకుని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి ఒక డిక్టేటర్ లాగా పట్టి పీడించేవాడు. తన భార్యకి నిమోనియా అనే డిసీజ్ వచ్చి ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంజెక్షన్ వేసుకుంటే పోయేదానికి ఇంజెక్షన్ వైలెన్స్ అని, మోడర్న్ మెడిసిన్ వాడకూడదని, మెడిటేషన్ చెయ్యి, ఉపవాసం ఉండు అదే పోతుంది అని చెప్పి హెల్త్ పాడయి చనిపోయింది. కాదు కాదు, చంపేశాడు. కానీ గాంధీకి మలేరియా వచ్చినప్పుడు నేను చావనైనా చస్తాను కానీ మోడర్న్ మెడిసిన్ తీసుకోను అని చెప్పి చావాలిగా. కానీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన క్వినిన్ అనే డ్రగ్ టూ డోసెస్ వేసుకుని క్యూర్ చేసుకున్నాడు. తన సొంత బిడ్డ హరిలాల్ గాంధీ ఆ డిక్టేటర్షిప్ని భరించలేక రెబెల్ అయ్యి ఎదురు తిరిగి వాళ్ళ నాన్న మీద కోపంతో ఇస్లాం మతానికి కన్వర్ట్ అయిపోయాడు. కనీసం కుటుంబాన్నే లీడ్ చేయలేనాడు ఇండియాని లీడ్ చేస్తాడంటే నమ్మారు పిచ్చి జనాలు. అంతేకాకుండా ఆశ్రమంలో ఉండే అందరికీ కూడా same strict rules and regulations. పెళ్ళైన వాళ్ళని కూడా కలిసి పడుకొని ఇచ్చేవాడు కాదు. మగవాళ్ళు సపరేటు, ఆడవాళ్ళు సపరేట్గా పడుకోవాలి. పొద్దున్న చన్నీటి స్నానం చేయాలి, సో కోరికలు పుట్టకుండా ఉంటాయని. గాంధీ బ్రహ్మచర్యం తీసుకుంటే గాంధీ ఉండాలి కానీ మిగతా వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి దూరిపోయి కండిషన్లు పెట్టడం ఏంటి, పిచ్చి కాకపోతే. అసలు బ్రహ్మచర్యానికి దేశానికి సంబంధం ఏంటి? బ్రహ్మచర్యం దేశానికా లేదా దేహానికా లేదా ఆత్మకా? అసలు బ్రహ్మచర్యం అంటే ఎవడైనా ఇస్తే తీసుకునేదా, లేదా ఎవడ పడితే వాడు ఫోర్స్ఫుల్గా ఇచ్చేదా? అదొక కెపాసిటీ, సెన్సెస్ మీద కంట్రోల్, అట్మోస్ట్ డిసిప్లిన్, శరీరానికి మించిన ఒక ఎక్స్పీరియన్స్, అబవ్ ఆల్ ఒక మనిషి తన జీవితంలో తీసుకునే హైయెస్ట్ లెవెల్ ఆఫ్ కమిట్మెంట్. కానీ గాంధీ చర్యలు చూస్తే అది బ్రహ్మచర్యానికి పరాకాష్ఠలా ఉంటుంది. యంగ్ ఉమెన్తో బాడీ మసాజ్లు, స్నానాలు, అది కూడా బట్టలు లేకుండా. దానికి అతను ఇచ్చుకునే జస్టిఫికేషన్ సెల్ఫ్ కంట్రోల్ ఎక్స్పెరిమెంట్స్. కానీ ఆశ్రమంలో మ్యారీడ్ కపుల్స్ని మాత్రం కలిసి పడుకోనిచ్చేవాడు కూడా కాదు. ఇదెక్కడి హిపోక్రసీ? గాంధీ క్యాస్ట్ సిస్టమ్ని అపోజ్ చేశాడని టెక్స్ట్ బుక్స్లో, స్పీచెస్లో, పోస్టర్స్లో గాంధీ ఫాట్ ఫర్ ఈక్వాలిటీ అని చదువుకుని ఉంటాం. కానీ నిజమేంటి? గాంధీ కాస్ట్ సిస్టమ్ని అపోజ్ చేయలేదు, వర్ణ సిస్టమ్ని అప్రూవ్ చేశాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే ఇన్ఈక్వాలిటీ తెచ్చాడు. హరిజన అనే పదం పెట్టి డిస్క్రిమినేషన్ స్టార్ట్ చేశాడు. అది ఇప్పటికీ జనాల్లో నాటుకుపోయింది. సో మనకి టెక్స్ట్ బుక్స్లో చెప్పినట్టు గాంధీ తీసుకొచ్చిన ఈక్వాలిటీ ఏది? నైన్టీన్ ట్వంటీస్లో ఇండియాలో ఒక స్ట్రేంజ్ చాప్టర్ స్టార్ట్ అయింది. గాంధీ ఖిలాఫత్ మూమెంట్ అనే ఒక ప్యూర్ ఇస్లామిక్ మూమెంట్కి సపోర్ట్ చేశాడు. ముస్లిం వాళ్ళు స్టార్ట్ చేసిన మూమెంట్ అది. కానీ ఇండియన్ ఫ్రీడమ్ ఫైట్కి ఖిలాఫత్ మూమెంట్కి సంబంధం ఏంటి? గాంధీ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు? హిందూ కమ్యూనిటీ అప్పుడే కన్ఫ్యూజ్ అయింది. ఫ్రీడమ్ స్ట్రగుల్ని తీసుకోపోయి రిలీజియస్ పాలిటిక్స్లో కలిపేశాడు. ఖిలాఫత్ మూమెంట్ ఫెయిల్ అయ్యి దానివల్ల ఇండియాలో రిలీజియస్ ఐడెంటిటీ అనే డేంజర్ స్టార్ట్ అయింది. ఒక కొత్త ముస్లిం లీడర్ పుట్టుకొచ్చాడు, మొహమ్మద్ అలీ జిన్నా. ఖిలాఫత్ సపోర్ట్ వల్లనే జిన్నాకి పొలిటికల్ ప్లాట్ఫామ్ దొరికింది. హిందూ ముస్లిం యూనిటీ పోయి హిందూ ముస్లిం పార్టిషన్ గొడవలు స్టార్ట్ అయ్యాయి. రైట్స్, రేప్స్, మసాకర్స్ ఎన్నో జరిగి దేశం రెండు ముక్కలయ్యి హిందూ ముస్లిం కాస్త ఇండియా పాకిస్తాన్ అయింది. కొన్ని కోట్ల మంది హిందువుల శవాలు, ఆర్తనాదాలు, రక్తాలు ఏరులై పారుతూ జనం దిక్కుతోచక అల్లాడుతుంటే గాంధీ ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకోవడం కోసం జనం ఎక్స్పెక్ట్ చేస్తున్న టైంలో గాంధీ ఏమో ముస్లిమ్స్ పాకిస్తాన్ తీసుకునేలే అంటూ అపీస్మెంట్స్, సైలెన్స్, ఫాస్టింగ్లో ఉన్నాడు. హిందూస్ని ఇష్టం వచ్చినట్టు అటాక్స్ చేస్తుంటే గాంధీ అప్పటికి నాన్ వైలెన్స్ అనే జపమే చేస్తున్నాడు. కానీ World War One and World War టూలో మన ఇండియన్ సోల్జర్స్ని బ్రిటిష్ ఆర్మీతో కలిసి యుద్ధం చేయమన్నాడు. నాన్ వైలెన్స్ ప్రవచనాలు చెప్పే మనిషి వార్కి సపోర్ట్ చేస్తున్నాడు. అహింస ఒక సైడు, ఆర్మీ రిక్రూట్మెంట్ ఇంకో సైడు. కొన్ని వేల మంది ఇండియన్ సోల్జర్స్ని దేశం ఫ్రీడమ్ కోసం కాదు, బ్రిటిష్ కోసం వేరే దేశంలో బలిచ్చాడు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్. భగత్ సింగ్ని మిస్గైడెడ్ యూత్ అని చెప్పాడు. చంద్రశేఖర్ ఆజాద్ని వైలెంట్ ఎక్స్ట్రీమిస్ట్ అని డిస్మిస్ చేశాడు. సుభాష్ చంద్రబోస్కి కాంగ్రెస్లో స్పేస్ ఇవ్వకుండా బహిష్కరించాడు. ఫ్రీడమ్ ఫైట్లో చనిపోయిన ప్రతి భారతీయుడి చావు వెనుక గాంధీ వెన్నుపోటే ఉంటుంది. ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ అయ్యాక పాకిస్తాన్ ఇండియా మీద అటాక్ చేసింది. గాంధీ ఏమో పాకిస్తాన్కి యాభై ఐదు కోట్లు రిలీజ్ చేయమని నెహ్రూ గవర్నమెంట్ని ప్రెషర్ చేశాడు. ఆ డబ్బులు ఇవ్వకపోతే నేను ఇలాగే నిరాహార దీక్ష చేసి సస్తా అని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు ఇప్పించాడు. అంత ప్రేమ అంటే పాకిస్తాన్ మీద నాకు అర్థం కాదు. హిందూస్ని అటాక్ చేసినందుకు ప్రైజ్ మనీయా, లేదా ఇంకా అటాక్ చేయడానికి సపోర్టా? ఇండియా ఏమో రక్తంతో తడిసిపోయింది. పాకిస్తానీ ముస్లిమ్స్ వచ్చి హిందువులందరినీ చంపేసినా కూడా మనం అస్సలు ఎదురు తిరగద్దు, వీలైతే ప్రాణాలు అర్పించేద్దాం, అందరూ చనిపోయిన తర్వాత ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం అనే ఒక ముద్ద నష్టపు ఆలోచన గాంధీ అహింస. గాంధీ అహింసకి రిజల్ట్గా మొత్తం హింసే జరిగింది. ఇదంతా చూసి జనం కుప్ప కూలిపోయారు. నాథురామ్ గాడ్సే, ఇంకెంతకాలం హిందువులని శాంతి అనే పేరుకి బలిస్తావు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ తర్వాత ఇండియాని ఎవరు లీడ్ చేస్తారా అని దేశమంతా ఎదురు చూస్తుంది. ఓటింగ్ పెడితే సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఎక్కువ మెజారిటీ వచ్చింది. కానీ మధ్యలో గాంధీ ఎంటర్ అయ్యి నెహ్రూ పీఎం కావాలన్నాడు. ఫోర్స్ఫుల్గా పటేల్ని తప్పించాడు. One word, one man, one decision India భవిష్యత్తునే మార్చేసింది. నెహ్రూ పీఎం సీట్ ఎక్కాక వక్ఫ్ యాక్ట్ అనే ఒక బిల్ పాస్ చేశాడు. ఇండియా నుండి పాకిస్తాన్ వెళ్ళిపోయిన ముస్లిమ్స్ ఉంటారు కదా, ఆ ముస్లిమ్స్ తాలూకు ఆస్తులు, భూములు ఇండియాలో ఉండిపోయిన ముస్లిమ్స్కి మాత్రమే చెందాలి. గవర్నమెంట్కి కానీ హిందూస్కి కానీ ఆ భూముల మీద ఎలాంటి హక్కు లేదు అని చేసే తీర్మానమే ఈ వక్ఫ్ యాక్ట్. దాంతో వక్ఫ్ ఇష్టం వచ్చినట్టు కబ్జాలు చేసుకుని ఇండియాలో థర్డ్ లార్జెస్ట్ ల్యాండ్ ఓనర్గా సెటిల్ అయింది. తర్వాత ఇందిరాగాంధీ వచ్చింది. ఎమర్జెన్సీని తెచ్చి ఇండియన్ హిస్టరీలోనే the darkest పీరియడ్ని రుచి చూపించింది. ఆ తర్వాత రాహుల్ గాంధీ మొన్న ఓట్ చోరీ అని చెప్పి ఫేక్ ప్రూఫ్స్తో దొరికిపోయాడుగా.
कि हिंदुस्तान में इलेक्शन कमीशन और बीजेपी मिलकर इलेक्शन चोरी कर रहे हैं।
Will you say all this under oath? Will you be signing the oath and say this? What you have
I'm a, I'm a politician. What I say to the people is my word. Take it as an oath.
ఓట్ చోరీ అనే మాటలు బయటకు వచ్చే ముందు సర్దార్ వల్లభాయ్ పటేల్ని సైడ్ చేసి నెహ్రూని పీఎం చేయించడానికి జరిగిన చోరీ గుర్తుకు రావాలి కదా. వీటన్నిటికీ కారణం నాథురామ్ గాడ్సే, హిందూ మహాసభ మెంబర్, ఒక స్ట్రాంగ్ నేషనలిస్ట్. గాంధీని ఎందుకు చంపాల్సి వచ్చింది? పార్టీషన్ తర్వాత భారత్లో హిందూ ముస్లిం మసాకర్స్ చూసి రక్తం మరిగిపోయింది. లక్షల మంది హిందూస్ పాకిస్తాన్ నుంచి వలసొచ్చారు. గాడ్సే వర్డ్స్లో గాంధీ ముస్లిం అపీజ్మెంట్తో హిందూ ఇంట్రెస్ట్ని సాక్రిఫైస్ చేశాడు. గాంధీ ఒక డిక్టేటర్గా నిలబడి దేశాన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు. గాంధీ అహింస ఒక వీక్నెస్గా మారింది. హిందూ అటాక్స్ మీద నీతులు కక్కిన గాంధీ ముస్లిం వైలెన్స్ని మాత్రం జస్టిఫై చేశాడు. పాకిస్తాన్కి యాభై ఐదు కోట్లు ఇచ్చే వరకు నిరాహార దీక్షలు చేశాడు. ఖిలాఫత్ మూవ్మెంట్ని సపోర్ట్ చేయడం, ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ని యాక్సెప్ట్ చేయడం, వల్లభాయ్ పటేల్ ప్లేస్లో నెహ్రూని పీఎం చేయడం, ఇవన్నీ చూసి గాంధీ ఒక సింబల్ ఆఫ్ ఇంబ్యాలెన్స్ అని భావించి ఇలాంటి ఒక పారాసైట్ని ఎలిమినేట్ చేయాలనుకున్నాడు. ఒక పిస్టల్, మూడు బుల్లెట్లు, పాయింట్ బ్లాంక్. గాంధీ ఇన్ఫ్లుయెన్స్ పోతేనే భారత్ ఒక హిందూ రాష్ట్రంగా గట్టిగా నిలబడుతుంది. గాడ్సే చేసింది తప్ప ఒప్ప అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. గాంధీ చనిపోయాక మను గాంధీ తన సొంత ఊరికి వెళ్ళిపోయి గాంధీ చేయించుకున్న ఎక్స్పెరిమెంట్స్కి మనసు చలించిపోయి పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉండి నలభై రెండేళ్ళకి చనిపోయింది. మిగతా ఆడవాళ్ళది కూడా సేమ్ సిచ్యువేషన్స్. నెహ్రూ గవర్నమెంట్ వల్ల ఇలాంటివి ఏవి బయటపెట్టే ఛాన్స్ రాలేదు. ఇండిపెండెన్స్ తర్వాత నెహ్రూ ఫస్ట్ క్యాబినెట్లో మౌలానా ఆజాద్ అనే సౌదీ అరేబియాలో పుట్టిన ఒక ఇస్లామిక్ స్కాలర్ని ఇండియాస్ ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ని చేసి ఆ సీట్లో ఎయిట్ ఇయర్స్ కూర్చోబెట్టాడు. ఫస్ట్ మన గ్లోరియస్ హిస్టరీ మొత్తం ఎరేజ్ చేశాడు. Aurangzeb, Babur, Mughals and Muslim invaders గురించి ఫేక్ నెరేటివ్స్ బుక్స్లోకి ఎక్కించేశాడు. అలాగే నెహ్రూ గైడెన్స్తో గాంధీ సెలిబసీ ఎక్స్పెరిమెంట్స్ అండ్ చేసిన ద్రోహాలన్నీ జాగ్రత్తగా ఎరేజ్ చేసి ఒక సాఫ్టర్ వర్షన్ ఆఫ్ గాంధీని టెక్స్ట్ బుక్స్లో పెట్టారు. ఇంతకంటే ద్రోహం ఇంకోటి ఉంటుందా? చెప్పని నిజాలు, చెప్పిన అబద్ధాలతో ఇప్పటికీ గుడ్డిగా అదే ఫాలో అవుతున్నాం. ఇండియాస్ రిపబ్లిక్ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో British prime minister Clement Attlee ఇండియాకి వచ్చినప్పుడు జస్టిస్ చక్రవర్తి అడిగాడు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ వార్ తర్వాత బ్రిటిష్ ఎందుకు అంత సడన్గా ఇండియా నుంచి పారిపోయింది అని. దానికి అట్లీ, అది కేవలం Subhash Chandrabose Indian National Army and Indian Navy mutinies అని చెప్పాడు. మరి ఇండిపెండెన్స్కి గాంధీ రోల్ అండ్ కాంట్రిబ్యూషన్ సంగతి ఏంటి అని అడిగితే మినిమల్ అన్నాడు. Gandhi father of the nation అంట. ఇండియన్ గవర్నమెంట్ అయితే ఈ టైటిల్ డెఫినెట్గా ఇవ్వలేదు. ఇలాంటి ఒక భ్రమలో మునిగి తేలుతున్న వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. భరతమాత బిడ్డలు మనం. జై హింద్.